నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఇంట్లో dhanam నిలబడటానికి, అలానే ధనానికి కొరత లేకుండా ఉండడానికి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఏదైనా తంత్రం ఉంటే చెప్పమని అడిగారు. వారందరి కోసం ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకుందాము. మన ఛానల్లో వ్యాపారానికి సంబంధించి, సంతానం కోసము, ధన రాబడి కోసం ఇలా అనేక రకాలైన వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. చాలామంది అడుగుతున్నారు కదా, మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, కనిపిస్తాయి. అలానే కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, కుదిరితే షేర్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇది చాలా సింపుల్ తంత్రం అండి. dhanam నిలబడడానికి, ధనానికి ఎలాంటి కొరత లేకుండా ఉండడం కోసము, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడం కోసం ఈ పరిహారం అనమాట. నమ్మకంతో చేయాలండి. ఈ తంత్రానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూసేద్దాం మనం ఇప్పుడు. ఒక రాగి చెంబు తీసుకోండి. కేవలం రాగి చెంబు మాత్రమే ఈ పరిహారానికి కావాలి. అలానే ఒక 8 రూపాయల కాయిన్స్ తీసుకోండి. ఇంకాను ఒక రెడ్ కలర్ క్లాత్ కొత్తది తీసుకోవాలి. ఒక్కోసారి మనం dhanam సంపాదించిన, కష్టపడి సంపాదించిన ఆ డబ్బు అనేది నిలబడదు. దానివల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏదో ఒక కారణాలతో సంపాదించిన డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఫ్యూచర్ కోసం కొంత డబ్బు కూడా కూడబెట్టుకుందాం అనుకుంటే ఆ వచ్చింది వచ్చినట్టుగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. పైసా అనేది ఇంట్లో ఉండదు. ఇంట్లో dhanam నిలబడడానికి, అలానే ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఉండడానికి చేసుకునే పరిహారం అనమాట. ఈ విధంగా మీరు రాగి చెంబు తీసుకున్నారు కదండి. ఈ రాగి చెంబు నుండిగా నీళ్లు తీసుకోవాలి. తర్వాత దీనిలోకి 8 రూపాయల కాయిన్స్ పెట్టాలి. ఈ పరిహారాన్ని ఏ రోజు నుంచి అయినా సరే చేసుకోవచ్చు. ఈ పరిహారానికి కేవలం రాగి చెంబు మాత్రమే కావాలి, దాంట్లోనే చేయాలి. ఇత్తడి చెంబు, స్టీల్ చెంబులు మాత్రం చేయకూడదు. వారంలో ఏ వారమైనా సరే చేసుకోవచ్చు. ఇక ఆదివారం చేయడం అనేది చాలా ఉత్తమం అండి ఈ పరిహారం విషయంలో. ఎందుకంటే ఇది సూర్యుడికి సంబంధించిన విషయం కాబట్టి ఆదివారం రోజున చేస్తే చాలా మంచిది. ఆదివారం కాకుండా మిగతా 6 రోజుల్లో కూడా మీరు చేసుకోవచ్చు, కానీ ఆదివారం ఉత్తమం అనమాట. మీరు ఉదయం కానీ లేదంటే మధ్యాహ్నం కానీ మీకు కుదిరిన సమయంలో సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు, మీకు వీలైన విధంగా. ఇలా మీరు 8 రూపాయల కాయిన్స్ దాంట్లో పెట్టారు కదండి. తర్వాత దాని మీద ఒక రెడ్ కలర్ క్లాత్ పెట్టి దాన్ని చక్కగా మరొక సన్నటి క్లాత్తో కట్టేయాలి. ఇలా మీరు చేసిన తర్వాత మీ ఇంటి ఉత్తర ఈశాన్య వైపు మీ పూజ గది ఉంటుంది కదండి, అక్కడైనా పెట్టండి. లేదంటే మీ పూజ గదిలో ఉన్న ఉత్తరం వైపు అయినా సరే పెట్టండి. ఇలా మీరు మీ పూజ గదిలో ఈశాన్య వైపున పెట్టాలి, లేదంటే ఉత్తరం వైపున పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మనం ఎప్పుడు మార్చుకోవాలంటే ఒక నెల రోజుల తర్వాత మార్చుకోవాలి.
ఇది కాపర్ చెంబు కాబట్టి ఈ నెల రోజులు అయ్యేసరికి దీంట్లో కొంతవరకు నీరు అనేది తగ్గిపోతుంది. పర్వాలేదండి, ఎలా అయినా పర్వాలేదు. దాంట్లో ఉన్న నీటిని మార్చి మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు నెలకు ఒకసారి చేస్తూ ఉండండి. మళ్ళీ ఆ చెంబులో నీళ్లు పోసి ఆ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసి క్లీన్ చేసి మళ్ళీ ఆ నీళ్ళల్లో వేసి మళ్ళీ మరొక నెల రోజుల పాటు ఈ విధంగా చేస్తూ ఉండాలి. ఇలా మీ ఇంటి ఉత్తర ఈశాన్యం భాగంలో కానీ ఉత్తరం వైపున్న గదిలో కానీ మీరు ఈ విధంగా పెడుతూ ఉంటే డబ్బుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు సంపాదించిన డబ్బు నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ చిన్న తంత్రాన్ని మీరు ఆచరించడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుందని అయితే మన శాస్త్రం అయితే చెప్తుందండి. నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న తంత్రాలు ఖర్చు లేకుండా చేసుకునేటివే, కానీ ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయించండి. ఇందాక చెప్పుకున్న విధంగా తప్పకుండా చేసుకోండి, మంచి మార్పులను అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఇంకా ఎవరైనా ఉన్నారా, ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.